చిత్రమూలం. చిత్రమూలం అంటే చాలా చిత్రంగా ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు మనం ట్రై చేయకూడదు, కానీ మనం చాలా సున్నితం అయిపోయాం. పూర్వం వాళ్ళు చాలా మొరటుగా ఉండేవారు, skin చాలా హార్డ్గా ఉండేది. అంటే ఎక్కువ వ్యవసాయం పనిలో ఉన్న వాళ్ళకే skin చాలా హార్డ్గా, అరికాల పాదాల్లో skin చాలా హార్డ్గా ఉండేది, అరిచేతిలో skin హార్డ్గా ఉండేది. ఆడవాళ్ళు ఎక్కువ పనులు తోమడం అవి చేయడం వల్ల వాళ్ళకి కూడా కొంచెం skin హార్డ్గా ఉండేది. వాళ్ళు చేసుకునేవారు. ఎలా తెలుసండి, మోకాలు నొప్పి వస్తుంది అనుకోండి, మోకాలు నొప్పి వస్తే ఈ వేరు నూరి, వేళ్ళు చక్కగా నూరి ఇంత ముద్ద అరికాళ్ళు పెట్టేవారు, గోరింటాకు పెట్టినట్టు పెడితే మోకాలు తగ్గిపోయేది. కానీ కింద తొక్కు ఊడిపోయేది, కింద తొక్క ఊడిపోయేది, పొక్కిపోద్ది అన్నమాట. కానీ ఆ పెట్టడం వల్ల మోకాలు తగ్గిపోయేది. ఆ పొక్కింది ఏముంది, అవేం పెద్ద వాళ్ళకి పై పొరపోయినా నష్టం ఏం లేదు, అది ఇబ్బంది లేదు. పుండు పడేది కాదు, పొర ఉడితే ఊడేది అనమాట. అదే తర్వాత మానిపోయేది వాళ్ళకి. ఇంకా మోకాళ్ళకి ఇంకేం మందు వేసుకునేవారు కాదు. ఇప్పుడు మనం వేసామనుకోండి, మోకాళ్ళపు కాదు కదా, ఆ పెట్టిన చోట పుండు పోయి చచ్చిపోతాం ఇంకా. అలా వాడడానికి పనిచేయదు. చిత్రమూలం అంటే ఏదో మూలన వెళితే చిత్రంగా తగ్గిపోద్ది అనమాట. అలాగా చిత్రమూలం వాడేవారు. కానీ చిత్రమూలంతో చరకుడాలు చెప్పిన ఫార్ములా అంటే చిత్రకవటి. చిత్రకవటి అని ఆయుర్వేదంలో మందులు చెప్పాను కదా, ఇమ్కామ్స్ లాంటి కంపెనీలు చేస్తారు. ఈ దీని వేలతో కొన్ని ఇంగ్రీడియంట్స్ చేస్తారు చిత్రకవటి. అవి డైజెషన్ అంటే అలాంటప్పుడు వాడతారు మామూలుగా. మనం కూడా చిత్రమూలం ఎలా వాడచ్చు అంటే, చిత్రమూలం వేళ్ళు ఎండివి పొడిగొట్టి ఒక 20 గ్రాములు చిత్రమూలం వేళ్ళు పొడి, 50 గ్రాములు అతిమధురం పొడి, ఒక 30 గ్రాములు తులసి పొడి, ఇవి మెత్తగా నూరి మాత్రలు చేసుకొని ఉంచుకొని, మీకు గ్యాస్ ఫామ్ అయినప్పుడు, అరుగుదల సరిగ్గా లేనప్పుడు ఇవి వేసుకుంటే 2 మాత్రలు వేస్తే డైజెషన్ అయిపోద్ది అన్నమాట. మరి క్రానిక్ అనుకోండి, ఒక 4-5 రోజులు వారం రోజులు వేసుకోవచ్చు. అలాగా చిత్రమూలం మనం చిత్రకవటి ఇది వేసుకోవచ్చు, లేదా చేసుకోవచ్చు ఇలా ఇంట్లో. అతిమధురం 30 గ్రాములు తులసి పొడి, వాళ్ళ 100 గ్రాములు 100%, 50%, 20%, 30% అది లెక్క అన్నమాట. ఆ పొడి మెత్తగా 3 పొడులు కలిపేసి కొంచెం వాటర్ వేసి చేయొచ్చు, లేదా బెల్లం వేసి మాత్ర చేసుకోవచ్చు. బెల్లం పొడి వేసి మాత్రలు చేసి అని పెట్టుకోవచ్చు. ఇది మాచిపత్రి. మాచిపత్రి వినాయక చవితి పూజలో వాడతాం. మంత్రం చెప్తాం కానీ ఏదో పత్రి వేస్తాం. సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి అంటాం, కానీ ఏదో పత్రి వేస్తాం, మాచిపత్రి వేయం. వినాయక చవితిలో మాత్రం పచ్చగా ఉన్నాయండి పత్రే.
<laughs> ఉమ్మెత్త, గన్నేరు అలా వేసేస్తాం. ఏ పడితే ఆ మంత్రానికి సంబంధించిన పత్రి అయితే వేయం, తెలియ మర్చిపోయాం మనం. ఎలాంటే మాచిపత్రితో మాత్రలు చేసుకోవచ్చు. మాచిపత్రి ఆకు 100 గ్రాములు, మంచి గంధం 10 గ్రాములు, మంచి గంధం పొడి 10 గ్రాములు, మాచిపత్రి 100 గ్రాములు, మంచి గంధం 10 గ్రాములు, మిరియాలు 10 గ్రాములు. ఈ మెత్తగా పచ్చాకు ఉండవు, పచ్చాకు అయితే మీకు ఎండిపోయిన పొడులు జంతన్నాయి. అవి పచ్చాకు మెత్తగా నూరి ఈ మిరియం పొడి మంచి గంధం పొడి వేసి మెత్తగా నూరి మాత్రలు చేసి ఎండబెట్టేసుకుని దాచుకుంటే మీకు skin మీద ఉండే, మొహం మీద ఉండే మచ్చలు పోతాయి అన్నమాట. సుముఖం అంటే అందమైన ముఖం కదా, అందుకు పెట్టేది ఇది. అంటే మాచిపత్రి ఆకు రాసుకున్నా, పూసుకున్నా, వాసన చూసినా, చెవిలో పెట్టుకున్నా, తల్ల పెట్టుకున్నా మొహం అందంగా తయారవుతున్నాడు. సుముఖం, అందమైన ముఖం. ఇంకా తిలక అలకం అంటారు. తిలక అలకం అంటే తిలలు అంటే నువ్వులు, అలకం అంటే అలంకరించడం. అంటే నువ్వు గింజలు లాంటి మచ్చలు వస్తాయి చాలామందికి, నువ్వులు లాంటి మచ్చలు వస్తాయి మొహం నిండా. తిలక అలకం అంటే తిలలు అలంకరించినట్టు ఉంటాయని అర్థం. నువ్వులు అలంకారం చేసినట్టుగా ఉంటాయని ఆ మచ్చలు అలా ఉంటాయన్నమాట. అదేందా? అందుకు అలాంటి మచ్చలు పోతాయన్నమాట. దీనికి పోయి మొహం సుముఖం, అందమైన ముఖంలా తయారవుతుందన్నమాట. మాత్రలు వేసుకోవాలి, పచ్చి ఆకు రాసుకోవాలి ఎక్స్టర్నల్. మామూలుగా ఇంటర్నల్గా వేసుకుంటే జనరల్గా ఆకలి పెరుగుతుంది, రక్తం శుద్ధి అవుతుంది. ఎప్పుడైతే రక్తం శుద్ధి అవుతుందో అప్పుడు చర్మవ్యాధులు తగ్గుతాయి. అది సీక్రెట్, అది లాజిక్ అనమాట. ఏదైనా రక్త శుద్ధి చేసే ఏదైతే ఇచ్చామో చాలా వరకు చర్మవ్యాధులు నెమ్మదిస్తాయి లేదా పూర్తిగా పోతాయి, తగ్గిపోతాయి. అలాంటి మాచిపత్రి వేసుకోవడంలో ఓన్లీ మొహం వరకు, మొహం మీద ఉండే మచ్చలు మాత్రం చాలా వరకు పోతాయి. మాచిపత్రి వెరీ పవర్ఫుల్ ప్లాంట్స్. మామిడి, రావి, మర్రి, వేప, కదంబం, ఈ 5 వృక్షాలు కానీ మన ఇంటి చుట్టూ ఉంటే మీకు వైరస్, రేడియేషన్, రేపొద్దున రేడియేషన్ ఎంత ప్రభావం మనకి, రేడియేషన్ ఎఫెక్ట్ చాలా దారుణం. ఇక ఇప్పుడు రేడియేషన్ వల్ల పిచ్చుకలు అవి చచ్చిపోతున్నాయి, ఆ ట్యూమర్స్ ఫామ్ అయిపోయి. ఇక ఈ 5Gలు 6Gలు వచ్చాయనుకోండి, ఇక రేడియేషన్ ఇంకా పెరిగిపోతుంది. మనకేం లేదు, ఎంత మంచిగా ఉన్నా ఎంత బాగున్నా బ్రెయిన్లో ట్యూమర్స్ వచ్చేస్తాయి.
ఉన్నాయి కదా, మామిడి ఉంది, మామిడి మొక్కలలో కూడా.
ఇవి మొక్కలు మామిడి మీకు అడవుల్లో అడవి మామిడి ఉంటాయి, బోల్డు మొక్కలు అడవిలో.
అడవి మామిడి అని నరమామిడి అంటారు వాటిని, అవి ఉంటాయి, అవి వేసుకోవచ్చు. ఎన్ని కొంచెం హైబ్రిడ్ వచ్చినా ఆ మామిడి. ఇందులో కూడా పాత చెట్లు ఉంటాయా, వాటి టెంకలు పడతాయా? ఒక 50 ఏళ్ళు 100 ఏళ్ళ క్రితం చెట్లు ఉంటాయి మామిడి చెట్లు, వాటి టెంకలు ఉంటాయా మామిడి పళ్ళు, అవి కప్పెడితే మొక్కలు వస్తాయి కదా, అవి వేసుకోవచ్చు. అవన్నీ ఒక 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 మామిడి చెట్టు ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు పెరిగిందనుకోండి, 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న గాలిని ప్యూరిఫై చేసేయగలదు చెట్టు.
5 కిలోమీటర్.
5 కిలోమీటర్ 5 km అంత పవర్ఫుల్. మారాడి కానీ రావి కానీ ఇవన్నీ కూడా. రావి మీకు రేడియేషన్ రాకుండా చేయడంలో వెరీ పవర్ఫుల్ ప్లాంట్ రావి.
నాన్ వెజిటేరియన్ నుంచి వైరస్ వస్తుంది అనుకున్నాను సార్.
ల్యాబులు చేసేది నాన్ వెజిటేరియన్.
అదే సార్,
నాన్ వెజ్ మీకు ఫ్రెష్ ఎక్కడిది? ఫ్రెష్ ఎక్కడిది? పోనీ నాట్ ఎక్కడిది? అన్నీ మనం బాయిలర్స్ అంటే ఫారాల్లో పెంచుతున్నాం. అంటే 6 నెలలు 8 నెలల్లో పెరగాల్సిన దాన్ని 40 రోజుల్లో పెంచేసి దానికి ఫుల్గా కుక్కి మందులేసి చేసి తీసి చేస్తే ఏమవుతుంది, జబ్బు ఎక్కువ.
మెడిసిన్ దాన్ని ఎక్కువ తినేలా తయారు చేస్తారు.
నేను అనేది ఏంటంటే బతకడం కోసం సిటీలో ఉండాలి, పని అయిపోయాక సిటీ దగ్గరలో ఉన్న పల్లెటూరులోకి వెళ్ళిపోవాలన్నమాట.
బతకడం గురించి
బతకడం కోసం సిటీకి వెళ్ళి పని చేయాలి, సాయంత్రం పల్లెటూరు వెళ్ళిపోవాలంటున్నాను.
పొద్దున్న దాకా పని చేసి.
లేకపోతే 4 రోజులు పనిచేసి 2 రోజులు వచ్చి పల్లెటూరులో బతకాలి, అప్పుడు పెరుగుతుంది లైఫ్. ప్లాస్టిక్ ఏం చేయలేం, ఆపలేం మనం. అంటే మళ్ళీ మనం అంటే కొంత ప్రపంచాన్ని అంతా మనం కాపాడలేం, భారతదేశంలో ఉన్న మనుషులందరూ మనం కాపాడలేం. సో మన థాట్ ప్రాసెస్ ఎలా ఉండాలంటే కొంతమందినైనా కాపాడాలంటే ఏం చేయాలి, మళ్ళీ మనం పల్లెటూరుని తయారు చేయాలి. పల్లెటూరు కూడా పాడైపోయాయి ఇప్పుడు. పల్లెటూరు కూడా మనకన్నా అడ్వాన్స్గా ఉన్నాయి. పల్లెటూర్లు హైదరాబాద్ సిటీ కన్నా అడ్వాన్స్గా ఉన్నాయి, మీకు తెలియదేమో. కుర్రోళ్ళు అంత ఫాస్ట్గా ఉన్నారు <laughs> సెల్ ఫోన్లు వచ్చాక. కాబట్టి పల్లెటూరుని ఏం బాగు చేయలేం.